కూర్చో, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే, ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో అందరికీ సెలవులైనప్పటికీ మేమందరం నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి.
అవును. స్తోత్రం. ప్రభువా. అవును.
మాకు కావలసిన జ్ఞానాన్ని ఇవ్వండి, విని గ్రహించుకునే మనసు, దాని ప్రకారం ఆచరించి నువ్వు ఉన్న పరలోక రాజ్యానికి చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పిల్లలు, ఈరోజు మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకుని ఇక్కడి నుంచి వెళ్తారు. ఒకవేళ నేర్చుకోకపోతే రేపు రావద్దు, ముందే చెప్పేస్తున్నా. నేర్చుకోకపోతే రేపు రావద్దు, ఓకేనా? ఇదేంటంటే youth Bible research seminar. Youth Bible research seminar ఇది మొదటిది మేము నిర్వహిస్తున్నాం. పరిసర ప్రాంతాలు ఇదే ఫస్ట్ది. యూత్ మీద మీటింగ్ 5 రోజులు జరిగేది. ఫస్ట్ ఫస్ట్ ఇదే Youth Bible Research Seminar, January 2025 15, 16, 17, 18, 19. ఈ 5 రోజులు కూడా మీకు క్యాపిటల్ జీ గురించి నేర్పిస్తాం. క్యాపిటల్ జీ, క్యాపిటల్ జీ అంటే ఓకే, వింటే మీకు ఒకటొకటి అర్థమైద్ది. రోజుకి 4 పాఠాలు, 5 4 20. యువరాజు, రోజుకి 4 పాఠాలు, 5 రోజులు కాబట్టి 5 4 20, 20 పాఠాలు నేనే చెప్తా, ఓకేనా?
20.
ఫస్ట్ జీలో మీకు ఎక్కువగా ఏమొస్తుందంటే first G, second G, third G, fourth G, fifth G. ఈరోజు ఒక జీ చెప్తా, అదొకటి బైబిల్కి సంబంధించి. రెండో జీ ఏంటంటే గుడ్ హ్యాబిట్. మూడోది ఏంటంటే గుడ్ పర్సన్. నాలుగోది ఏంటంటే గుడ్ హెల్త్. అన్నిట్లో ఏముంది?
గుడ్.
జీ ఉంది. మీరు అది గుర్తుంచుకోండి. కామన్గా ఉన్నది ఏంటంటే జీ, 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 జీ. గాడ్డులో నుంచి వచ్చిందే గుడ్డు, భూతంలోంచి వచ్చిందే బూతు, దెయ్యం అనమాట. భూతము అంటే దెయ్యం. మీరు చర్చిలో తక్కువ మంది ఉన్నారు, ఒకళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ఎవరు లేరు, అవన్నీ పక్కన పెట్టేసండి. యేసుక్రీస్తుతో వెనకమాల ఎంతమంది ఉన్నారంటే ఫస్ట్లో వేల మంది వచ్చారు. చివరికి ఎంతమంది మిగిలారంటే 12 మంది శిష్యులు మిగిలారు. వాళ్ళల్లో ఒకడు దొంగ యూదా, అవునా? ఏంటి యేసుక్రీస్తు వారు వచ్చి బోధిస్తే ఎంతమంది వచ్చారు? 11 మంది మిగిలారు చివరికి. కాబట్టి సత్యం దగ్గరికి రావడానికి జనాలు ఇష్టపడరు, ఓకేనా?
ఇష్టపడతారు.
వచ్చిన మీరు ధన్యులు, వినండి. రేపు మీతో పాటు ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకురావడానికి ప్రయత్నించండి, ఓకేనా? ఈరోజు మాత్రం పండగ కాబట్టి మనం పిల్లల్ని కూడా నేను బలవంతం చేయలే, పేరెంట్స్ ఫీల్ అవుతారని. ఈరోజు సాయంకాలం అందరూ ట్యూషన్కి వస్తారు కాబట్టి రేపు ఎలాగైనా చెవి పట్టుకుని లాక్కొచ్చేద్దాం ఇక్కడికి, ఓకేనా? సరే, మొత్తం 4 భాగాలు. ఫస్ట్ మీకు introduction. First youth Bible research seminar January 2025 15 నుండి 19వ తారీఖు వరకు. ఫస్ట్ ఏంటంటే మీకు ఇంట్రడక్షన్ చెప్తాను నేనండి, ఓకేనా? ఇంట్రడక్షను. ఒక ముసలివాడు బాప్తిసం తీసుకుని రక్షింపబడ్డాడు. ఒక 2-3 సంవత్సరాల్లో చనిపోతాడు అనుకునే వయసులోకి వచ్చిన ముసలివాడు బాప్తిసం తీసుకుని రక్షణ పొందాడు. అతనికి ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా?
ఉండదంటారా? ఉండదా? చచ్చిపోతే స్వర్గానికి వెళ్తాడు కదమ్మా, ఇంక ఉపయోగం లేదంటావేంటి?
ఉన్న 3 సంవత్సరాలైనా బాగుంది.
అదే పెళ్లి కాని యవ్వనస్తుడు మారాడు అనుకోండి, ముసలివాడు మారితే అతని జీవితం మాత్రమే మారదు, ఇక అంతకని జీవితం అంతా అయిపోయింది, జీవితాన్ని మార్చుకునే ఛాన్స్ లేదు.
అయిపోయింది. చివరి దశలో
ఇక ఆత్మ మాత్రమే రక్షింపబడింది. అదే మీ ఎలాంటి యవ్వనులు మారారనుకోండి, మీ జీవితము బాగుపడుద్ది, మీ ఆత్మ రక్షింపబడుద్ది, మీకు కట్టుకోబోయేవాడిని బాగు చేసుకుంటారు, మీకు పుట్టే పిల్లల్ని బాగు చేసుకుంటారు, మీ జీవితం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి ఎవరు మారాలి ఇప్పుడు?
యవన
యవ్వనస్తులు మారితేనే. ఒక ముసలివాడు రక్షింపబడితే అతని ఆత్మ మాత్రమే రక్షింపబడుతుంది. ఒక యవ్వనస్తుడు మారితే అతని జీవితము, ఆత్మ రెండు రక్షింపబడతాయి.
బాగుంది.
కాబట్టి ఏ దశలో దేవుని తెలుసుకోవాలి?
యవన దశ.
యవ్వన దశలో దేవుని తెలుసుకోవాలి. కానీ మనం ఈ దశలో బైబిల్ అన్నా దేవుని మాటలన్నా అస్సలు ఎక్కదు. ఏమన్నా ప్రసంగం చెప్తున్నా ఏదో భక్తిపరుడు భక్తిపరురాలు ఉంటే ఏదో కూసేపు ఆలకిస్తారు, కానీ బైబిల్ తీయాలన్నా కష్టం. కాబట్టి మీకు నేను బైబిల్ ఓపెన్ చేయకుండానే చెప్తా, ఓకేనా? మీకు తగ్గట్టుగానే చెప్తాను. ఇప్పుడు చెప్పండి, ఒక ముసలివాడు రక్షింపబడితే ఆత్మ మాత్రమే రక్షింపబడుతుంది.
ఆత్మ మాత్రం.
ఒక యవ్వనస్తుడు రక్షింపబడితే ఆత్మ మరియు అతని యొక్క జీవితం రెండు రక్షింపబడతాయి.
శరీరం.
కాబట్టి యవ్వనస్తుడు రక్షింపబడితే అతని జీవితం రక్షింపబడుతుంది. కాబట్టి యవ్వన జీవితాన్ని మార్చడానికే మనం ఈ సెమినార్ అనేది కండక్ట్ చేస్తున్నాం. First youth Bible research seminar ఇది. ఇది జనవరి నెలలోనే ప్రారంభించడానికి ఒక కారణం అని చెప్పమంటారా? మీరందరూ యువకులు కాబట్టి యువకులకు సంబంధించి ఒక దినం ఉంది, మదర్స్కో దినం ఉంది, ఫాదర్స్కో దినం ఉంది, క్రీస్తుకో దినం ఉంది. Christmas, Father's Day, Mother's Day, Parents Day, Teachers Day, Children's Day.
Children's day.
మరి యువజనులకు కూడా ఒక డే ఉంది, యువజన దినోత్సవం అంటారు. ఇప్పుడు అది ప్రతి సంవత్సరం జనవరి 12వ తారీఖున జరుపుకుంటారు. నేను ఫస్ట్ జనవరి 12వ తారీఖు మీకు మెసేజ్ చెప్పాను, యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్కి సంబంధించి ఇంట్రడక్షన్ అని ఇదని చెప్పాను. ఎప్పుడు చెప్పాను? జనవరి 12 ఆదివారం రోజు చెప్పి యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. జాతీయ యువజనుల దినోత్సవం ఎప్పుడు?
జనవరి.
జనవరి 12. మీతో నేను బైబిల్ ఏం చూపించను, మీరు ఏం భయపడద్దు, ఓకేనా? బైబిల్ చూపించకుండా చక్కగా మీకు చెప్పి పంపించేస్తాను. ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటారు ఇది? జనవరి 12. చిల్డ్రన్స్ డే సెప్టెంబర్ 5 జరుపుకుంటారు. ఎవరు పుట్టినరోజు? October 5, November 14.
November 14.
Children's day November 14. ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ 5, ఓకేనా?
సెప్టెంబర్ 5.
సెప్టెంబర్ 5. మరి ఉపాధ్యాయ దినోత్సవం ఎవరు పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటారు? సర్వేపల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ.
రాధాకృష్ణ.
మరి చిల్డ్రన్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు?
జవహర్లాల్ నెహ్రూ.
నవంబర్ 14 జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. మరి యువజన దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు? ఎవరు పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటారు? <laughs> అందుకనే భారతదేశ ఔన్నత్యాన్ని దశ దిశలా చాటిన స్వామి వివేకానంద జన్మించిన రోజు జనవరి 12. జనవరి 12. భారతీయులు ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవాన్ని జనవరి 12వ తారీఖున జరుపుకోవడం అనేది జరుగుతుంది.
జరుపుకుంటారు.
జాతీయ యువజన దినోత్సవం లేదా దీన్ని ఏమంటారంటే వివేకానంద జయంతి అని కూడా అంటారు. జాతీయ యువజనుల దినోత్సవం లేదా వివేకానంద జయంతి అని కూడా అంటారు. ఇదే రోజున మొదటి క్లాస్ మీకు 12/1/2025 ఇంట్రడక్షన్ పాఠం అనేది చెప్పాను. దాని ప్రాముఖ్యత ఏమిటంటే స్వామి వివేకానంద యొక్క జన్మదినం. మరి ఆయన జన్మదినాన్ని యువజన దినోత్సవం ఎందుకు జరుపుకున్నారంటే ఆయన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ఏం చేశాడు? దశ దిశలా చాటిన వ్యక్తి. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మంచి యువకుడు అనమాట ఆయన. కాబట్టి ఆయన పుట్టినరోజున ఏం జరుపుకుంటున్నారంటే జాతీయ యువజనుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు.
దినోత్సవం.
మరి ఒక రిపోర్టర్ పివి నరసింహారావు గారిని ఒక ప్రశ్న అడిగాడు. పివి నరసింహారావు అంటే మన మాజీ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి. కీర్తిశేషులు అంటే ప్రస్తుతానికి లేరు. కీర్తిశేషులు పివి నరసింహారావు గారిని ఒక రిపోర్టర్ అంటే టీవీ యాంకర్ లాగా పట్టుకుని ఉంటారు సరే, ఒక ప్రశ్న అడిగాడు. ఏంటంటే క్రైస్తవులండి చాలామంది మతాన్ని మారుస్తున్నారు, మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు కదా, క్రైస్తవులు ఏం చేస్తున్నారంట?
మతాన్ని.
మనుషుల్ని వాళ్ళ యొక్క మతాన్ని మార్చేస్తున్నారండి, మరి దీని మీద మీ సమాధానం ఏంటి? కొంచెం మీరు ముఖ్యమంత్రి అంటే మరి పెద్ద స్థాయిలో ఉన్నారు కదా, సమాధానం చెప్పమని అడిగారు. అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది ఏంటంటే క్రైస్తవులు క్రూరులను, హంతకులను, ఉన్మాదులను, నేరస్తులను, దొంగలను మనుషులుగా మారుతున్నారని మాత్రం నాకు తెలుసయ్యా అన్నాడంట. మంచి మాట చెప్పాడండి.
మంచి మాట.
రిపోర్టర్ ఏమడిగాడు? వీళ్ళందరూ క్రైస్తవులు కలిసి హైందవ మతస్థులందరినీ మతం మార్చేస్తున్నారండి, దీని మీద మీ ప్రశ్న మీ సమాధానం ఏంటని అడిగితే రిపోర్టర్కి ముఖ్యమంత్రి గారు ఏం చేయాలి సమాధానం? అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఏది నిజం?
దొంగలు.
క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే క్రూరులను, హంతకులను, ఉన్మాదులను, నేరస్తులను, దొంగలను మనుషులుగా మారుస్తారని మాత్రం నేను చెప్పగలను.
తెలుసు.
ఇంకా రిపోర్టర్ ఏమంటాడు?
ఇంకేం మాట్లాడు లోపలికి.
వెనక్కి తిప్పుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. అదే ప్రశ్న నన్ను అడిగితే నేనేమంటానంటే చెప్పనా? మిమ్మల్ని అడిగిన మీరేం చెప్పాలంటే, క్రైస్తవులు మిగిలిన జనాల్ని ఎలా మారుస్తున్నారంటే మనుషుల్లాగా కాదు మార్చేది, మనుషుల్లాగా మారిస్తే వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. ఎలా మారాలి వాళ్ళు?
దైవాలుగా మారాలి. దైవవాక్యాన్ని నేర్చుకుని పరిశుద్ధాత్ముడు మనలో ఉంచుకొని దేవుడిలాగా మారితే మనం దేవుడున్న లోకానికి వెళ్తాం. మనిషిలాగా మారితే మళ్ళీ మామూలుగానే ఉంటాం.
మళ్ళీ మనసులో
కాబట్టి మనం ఎలా మారాలి?
దైవాలు.
యువజనులు దైవాలుగా మారితేనే వాళ్ళ యొక్క జీవితము, వాళ్ళ యొక్క ఆత్మ కూడా రక్షింపబడుతుంది. దీనికి సంబంధించిన రెఫరెన్స్ ఏంటంటే కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 96 వచనం. లేకపోతే కీర్తనల గ్రంథం, కీర్తన ఉంది నీకు ఇచ్చా, యువరాజు నీకు ఇచ్చా. ఇచ్చిన వాళ్ళు మీ ఈరోజు వచ్చిన వారందరికీ మా స్కూల్లో డానీ సార్ ఇచ్చిన కొత్త నిబంధన ప్లస్ కీర్తనలు ప్లస్ సామెతలు కలిపిన బుక్ వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా ఇస్తాను. రేపు వచ్చే వాళ్ళకి కూడా ఇద్దరు మొత్తం 50 పుస్తకాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు కొంత ఇచ్చాం, మొన్న కొంత ఇచ్చాం. కీర్తనల గ్రంథం 119:96. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 96 వచనం. తీసారా? నేను దీనా?
96. సకల సంపూర్ణతకు
సకల, మీరందరూ కూడా ఈ పాయింట్ రాసుకోవాలి, నోట్స్ పెట్టుకుని. నోట్స్ లేని వాళ్ళు తర్వాత ఏమైనా రాసుకున్నారు. సకల సంపూర్ణతకు పరిమితి గలదు.
సంపూర్ణతకు పరిమితి కలదని
దేనికైనా పరిమితి ఉందంటండి.
నేను గ్రహించి ఉన్నాను.
నేను గ్రహించి ఉన్నాను,
నీ ధర్మోపదేశం అపరిమితమైనది.
నీ ధర్మోపదేశము అపరిమితమైనది. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 96 వచనాలు. దేవుని యొక్క జ్ఞానం ఎంత ఎటువంటిదంటండి?
96
కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 96. అపరిమితమైందంటే మనం ఎంత నేర్చుకున్నా ఇంకా చాలా ఉంటుంది నేర్చుకునేది. నాకు జ్ఞానం బాగా తెలుసు, కానీ దేవుని వాక్యం దగ్గర నేను కూర్చుంటే నాకు తెలిసింది ఏమనిపిస్తుంది అంటే 1% 2% నాకు అనిపిస్తుంది. అంటే జ్ఞానం బైబిల్ గ్రంథంలో ఎంత ఉంది? అపరిమితం అంటే అర్థం ఏంటి?
చాలా
మితం మితం లేదు.
ఇన్ఫినిటీ, మితం, అనంతం. ఎంత నేర్చుకుంటే ఇంకా ఉంటుంది.
ఇంకా ఇంకా
మళ్ళీ ఒకసారి చదవండి ఆ రెఫరెన్స్. నీ ధర్మోపదేశము
సంపూర్ణతకు సకల సంపూర్ణతకు
సకల సంపూర్ణతకు పరిమితి కలదు, నేను గ్రహించి ఉన్నాను.
నేను గ్రహించి ఉన్నాను.
అయితే నీ ధర్మోపదేశము అపరిమితమైనది.
అపరిమితమైనది.
అంత అపరిమితమైన జ్ఞానంలో మీకు ఇక్కడ కూర్చో, మామగారు ఎదురు కూర్చో, లేకపోతే వాళ్ళిద్దరమే కూర్చో, ఇద్దరమే అక్కడ, ఇద్దరమే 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 అక్కడ ఎంతమంది కూర్చో, అది ఫ్రీగా ఉంటుంది.
ఇది ఇక్కడ
మామగారికి కూడా కనపడుద్ది. సకల పరిపూర్ణతకు
సకల
సకల
పరిమితికి కలదని సకల సంపూర్ణ
సకల, మీకు ఆ పాయింట్ రావాలని ఎన్నిసార్లు చెప్తాను. సకల సంపూర్ణతకు పరిమితి కలదు.
సంపూర్ణత
కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 9. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను.
నీ
నీ అయితే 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 నీ ధర్మోపదేశము అపరిమితమైనది.
పరిమితమైనది.
ఎంత నేర్చుకున్నా ఇంకా ఉంటానే ఉంటుంది. దాంట్లోనే మీకు కొన్ని ఈరోజు చెప్తాను. మరి ఏంటంటే ఏం చెప్పాను, అన్నిట్లో ఏముంటుందని చెప్పాను? కామన్గా జీ, గుడ్డు కాదు జీ ఉంటుంది.
గుడ్
అన్నిట్లో కామన్గా G ఉంటుంది.
G
5 రోజులు 5 జీలు ఉంటాయి. ప్రతిరోజు 4 భాగాల్లో కూడా ఖచ్చితంగా జీ అనేది ఉంటుంది. ఏంటవి 5 జీలు? ఈరోజు ఒక జీ నేర్పిస్తాను. పాఠం అయిన తర్వాత మీకు ఆ జీ ఏంటో మీకు అర్థమైంది. రెండో జీ ఏమని చెప్పాను? గుడ్ హ్యాబిట్. మూడోది గుడ్ పర్సన్. నాలుగోది good health.
happy
Good health. ఓకేనా? ఇది ఇంట్రడక్షన్ పాఠం. ప్రశ్న ఏంటంటే, యవ్వనస్తులు యవ్వన దశలో రక్షింపబడితే వాళ్ళ జీవితానికి వచ్చే ఉపయోగం ఏంటి? 10 పాయింట్లు రాయాలి. క్వశ్చన్ ఇది. ఇప్పుడు నేను చెప్పిన దానికి ఏం చెప్పానంటే, ఒక ముసలివాడు రక్షింపబడితే అతని ఆత్మీయ జీవితం మాత్రమే రక్షింపబడుతుంది. యవ్వనుడు రక్షింపబడితే అతని జీవితం రక్షింపబడుద్ది, అతని ఆత్మ రక్షింపబడుద్ది, అతని పిల్లలు రక్షింపబడతారు, కుటుంబం రక్షింపబడుద్ది, అతను ఏదైనా ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం చేసే దగ్గర కూడా రక్షించబడాలని చూస్తాడు.
ఆత్మ.
అంటే జీవితము ప్లస్ ఆత్మ రెండు రక్షింపబడతాయి యవ్వనుడు మారితే. ఇది ఇంట్రడక్షన్ పాఠం. సార్ ఆన్ చేసి ఆన్ చేయము.